తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించిన కాకతీయులు పాలనా కాలంలో శైవభక్తి విస్తృతంగా వ్యాప్తి చెందింది. నాటి పాలకుల దక్షతతో రాజ్యంలోని నలుమూలలా శైవాలయాలను ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. అందులో స్వయంగా కాకతీయులు నిర్మించిన ఉమామహేశ్వర ఆలయం ఒకటి. ఈ ఆలయం అంగడికిష్టాపూర్ గ్రామంలో నిర్మించారు. నిత్యం భక్తులచే అశేష పూజలు అందుకుంటూ భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ వెలసిల్లుతున్న దేవాలయంపై ఎస్ సిక్స్ న్యూస్ ప్రత్యేక కథనం. Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గం మర్కూక్ మండలం అంగడికిష్టాపూర్ గ్రామంలో వెలిసిన ఉమామహేశ్వర ఆలయం సుమారుగా ఐదు వందల శతాబ్దాల నుంచి ఉన్న ఈ దేవాలయం భక్తులందరి కొంగు బంగారంగా కోరిన కోరికలు తీరుస్తూ శోభాయమానంగా వెలసిల్లుతుంది. స్వామివారి ఆలయం కాకతీయుల కాలంలో నిర్మాణం చేశారని పూర్వీకులు చెప్పేవారు. స్వామివారి ఆలయంలో ఆలయానికి క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి, అదేవిధంగా ముందు సమస్త దోషాలను పోగొట్టేటువంటి గణపతి రాతి విగ్రహము, దాంతోపాటు నవగ్రహ విగ్రహాలను కూడా ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. గ్రామానికి ఈశాన్య భాగంలో స్వామివారు వెలిసి ఉన్నారు. అంటే వాస్తులో చూసుకున్నట్లయితే ప్రతి స్థలానికి కూడా ఈశాన్య భాగంలో ఉండేది ఈశ్వరుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు.
నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతి. మర్కుక్ మండలం అంగడికిష్టాపురం గ్రామంలో ఉమామహేశ్వర స్వామివారు సుమారుగా ఐదు శతాబ్దాల నుంచి వెలసి ఇక్కడ ఉండేటువంటి పరిసర ప్రాంత భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ స్వామివారి ఆలయం కాకతీయుల నిర్మాణ శైలిలో ఉంటుంది. కాకతీయులే ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారు అని చెప్పని ఆ యొక్క నిర్మాణ శైలిని బట్టి మనం చెప్పుకోవచ్చు. దీంట్లో స్వామివారి ఆలయంలో ఆలయానికి క్షేత్రపాలకునిగా ఆంజనేయ స్వామివారు, అదేవిధంగా ముందు సమస్త దోషాలను పోగొట్టేటువంటి యొక్క గణపతి యొక్క రాతి విగ్రహము, దాంతోపాటుగా ఈ మధ్యనే నవగ్రహ విగ్రహాలను కూడా ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఈ స్వామివారి ఆలయం గ్రామానికి ఈశాన్య భాగంలో స్వామివారు వెలిసి ఉన్నారు. అంటే ప్రతి వాస్తులో చూసుకున్నట్టయితే ప్రతి స్థలానికి కూడా ఈశాన్య భాగంలో ఉండేది ఈశ్వరుడు. ఆ రకంగానే ఈశ్వరుడు ఇక్కడ వెలిసి గ్రామంను అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాకతీయులు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడమే కాకుండా వారి యొక్క జాగీర్దారుల ద్వారా ఈ ఆలయానికి సుమారుగా ఒక ఇరవై ఐదు ఎకరాల వరకు స్థలాన్ని అప్పట్లోనే కేటాయించి, తర్వాత ఈ యొక్క ఆలయంలో జరిగేటువంటి నిత్య పూజా కైంకర్యాలు, దాంతోపాటుగా బ్రహ్మోత్సవాలు, ఇవన్నీ కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా జరగడానికని చెప్పని వాళ్ళు ముందు చూపుతో ఆ స్థలాన్ని ఏర్పాటు చేసి ఆలయానికి అందించడం జరిగింది. ఆ స్థలాన్ని ఇప్పుడు ఇప్పటి ఉన్నటువంటి ఇప్పటి వరకు కూడా కమిటీ వాళ్ళు గ్రామస్తులందరి సమక్షంలో, పెద్దల సమక్షంలో దాన్ని వేలం వేసి వచ్చినటువంటి ఫలసాయంతో ఈ ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా జరుపుకోవడం అనేటువంటిది ఈ ఆలయంకు ఉన్నటువంటి యొక్క విశేషము.
మా గత ఒక సుమారుగా ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం జరిగినటువంటి యొక్క కొండపోచమ్మ సాగర్ కాలువ పనుల్లో ఆలయానికి సంబంధించినటువంటి యొక్క ఒక సుమారుగా మూడున్నర నుంచి నాలుగు ఎకరాల వరకు స్థలం కోల్పోవడం జరిగింది. ఆలయం మంచి ఫలసాయం వచ్చేటువంటి భూమి ఏదైతే ఉందో అదే ఆ కాలువలో వెళ్ళిపోయింది. దాంతో ఆలయానికి రావాల్సినటువంటి యొక్క నిధుల్లో చాలా మటుకు తగ్గిపోయింది. కౌలు ద్వారా వచ్చేటువంటి యొక్క ఫలసాయం తగ్గిపోవడము, దానితో మాకు నిత్య జరిగేటువంటి కార్యక్రమాల్లో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఎన్నోసార్లు ఎంతోమంది అధికారులకు మొరబెట్టుకోవడం జరిగింది, ప్రత్యక్షంగా కలిసి చెప్పడం జరిగింది, మీడియా ద్వారా కూడా ఎంతోమందికి విన్నపం చేయడం జరిగింది. ఎక్కడా ఎటువంటి చలనం లేదు. ఇంతవరకు ఎవరు పట్టించుకున్నటువంటి దాఖలా.
కాకతీయులు వారి యొక్క జాగీర్దార్ల ద్వారా ఈ ఆలయానికి సుమారుగా ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించారు. ఈ భూమి ద్వారా వచ్చే ఆదాయం ద్వారా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. శ్రీ మహాదేవుడి పేరు మీద ఉన్న దేవాలయ భూముల ద్వారా వచ్చే ఆదాయంతో ఉత్సవాలు నిర్వహిస్తామని, స్వామివారి పూజా కార్యక్రమాలు శైవ ఆగమన ప్రకారం జరుగుతాయని ఆలయ అర్చకులు తెలిపారు. శివరాత్రి పండుగ ప్రారంభంతో ఉమామహేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా స్వామివారికి శైవ ఆగమన పద్ధతితో ధ్వజారోహణం, భైరిపూజ, రథోత్సవం, కళ్యాణ ఉత్సవం, చక్రతీర్థం, వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ప్రాంతం ప్రజలే కాకుండా హైదరాబాద్ సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి స్వామివారి ఉత్సవాలలో పాల్గొంటారని తెలిపారు. స్వామివారికి మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఆలయానికి అనుబంధంగా ఉమామహేశ్వర ట్రస్ట్ కూడా ఉందని, దీని ద్వారా ఆలయ అభివృద్ధిని చేస్తారని అర్చకులు తెలిపారు.
గడికిష్టాపురం గ్రామంలో ఉన్న ఉమామహేశ్వర స్వామి టెంపుల్కు బ్రహ్మోత్సవాలు ప్రతి శివరాత్రి పండుగ పురస్కరించుకొని ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అట్టి బ్రహ్మోత్సవాలకు సిటీలో ఉన్న గ్రామస్తులు మొత్తము వచ్చి బాగా ప్రమాణంగా విధిస్తారు. మళ్ళీ అది అది కాకుండా ఇప్పుడు గోపాల గోకులాష్టమి నాడు గోపాలకాల నాడు సేవ వెళ్తుంది, దసరా నాడు కూడా సేవ వెళ్తుంది. ఈ టెంపుల్కున్న ఈ ఉత్సవ కార్యక్రమాలు ఈ టెంపుల్ జాగా కాలువలో కొండపోచమ్మ సాగర్లో పోయింది కాబట్టి అధికారులు దాన్ని తక్షణమే తీసుకొని ఆ డబ్బులు ఇచ్చిస్తే ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసుకుంటామని కోరుకుంటున్నాం.
మర్కుక్ మండలం అంగడికృష్ణపూర్ గ్రామంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయం సుమారుగా ఐదు వందల సంవత్సరాల క్రితం వెలిసిన దేవాలయం ఇక్కడ. ఇది ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు శివరాత్రి నుంచి ఐదు రోజుల పాటు బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ గుడి స్థలం కొద్దిగా మన రెండు కొండపోచమ్మ కాలువ ప్రాజెక్టులో పోవడం జరిగింది. దీని డబ్బులు రాక మాకు గుడికి అభివృద్ధి కొరకు బాగా ఇబ్బందులు అవుతున్నాయి జాతర గిట్లా. కాబట్టి రాజకీయ నాయకులు కానీ ఏమైనా మన సమస్య దీని గుడిది డబ్బులు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.